హైడ్రా గురువారం రోజు మణికొండ అల్కాపూర్ కాలనీలోని కొన్ని కమర్షియల్ నిర్మాణాలను అయితే కాస్త తొలగించింది. ఎందుకంటే వీటికి పర్మిషన్ లేదు, అంటే రెసిడెన్షియల్ పర్మిషన్ తీసుకొని కమర్షియల్గా ఉపయోగిస్తున్నట్లయితే తెలియదు. చూసుకోవచ్చు, ఇది ఈ మధ్య కన్స్ట్రక్షన్ చేసినట్టున్నారు. సో వీటికి సంబంధించిన షట్టర్లు మాత్రమే తొలగించారు. వీటికి ఏంటంటే ఫస్ట్ ఏం చేస్తారంటే ఈ బిల్డర్స్ కావచ్చు, ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారులు కావచ్చు, గృహ సముదాయాల కోసమే అని చెప్పి పర్మిషన్ తీసుకుంటారు. ఆ తర్వాత క్రమంగా ఇందులో షట్టర్లు ఏర్పాటు చేసి రెంట్లకి ఇచ్చి భారీగా ఆదాయం పొందుతుంటారు. కానీ జీహెచ్ఎంసీ కావచ్చు, ఇటు హెచ్ఎండిఏ కానీ భారీగా ట్యాక్సులు చెల్లించకుండా ఇట్లా చేస్తూ ఉంటారు. అయితే వీళ్ళు ఇలా షాపులు ఏర్పాటు చేసుకోవడం వల్ల రోడ్పై కూడా భారీగా ట్రాఫిక్ జామ్ అవుతుంది. ప్లస్ ఏంటంటే గృహ అవసరాలకు మాత్రం అంటే రెసిడెన్షియల్ పర్మిషన్ తీసుకొని ఇట్లా కమర్షియల్ వాడుకోవడం అనేది చట్టరీత్యా నేరం. అయినప్పటికీ కూడా వీళ్ళు ఏమవుతుంది లే అని చెప్పేసి అయితే వీళ్ళు షట్టర్లు అయితే ఏర్పాటు చేసుకుని షాపులు అయితే ఏర్పాటు చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే పలువురు వీటికి సంబంధించి పర్మిషన్ లేదని చెప్పేసి అయితే పలువురు హైడ్రాకి అయితే కంప్లైంట్ చేయడం జరిగింది. దీనిపై స్పందించిన హైడ్రా అయితే పలువురు అధికారులు ఇక్కడికి వచ్చారు. వాటి పర్మిషన్లు ఉన్నాయా లేవా అని తెలుసుకున్న తర్వాత పర్మిషన్ లేవని నిర్ధారణకు వచ్చిన తర్వాత ఈ షట్టర్లను తొలగించినట్లయితే హైడ్రా కమిషనర్ ఏవీ రంగనాథ్ చెప్తున్నారు. మనం చూసుకోవచ్చు, ఇవన్నీ షట్టర్లు అయితే తొలగించారు. సో కేవలం షట్టర్లు మాత్రమే తొలగించారు, ఎలాంటి కూల్చివేతలు అయితే లేవు. ఇవి అపార్ట్మెంట్ అన్నమాట. అపార్ట్మెంట్కి సంబంధించి మనం చూసుకుంటాంగా చాలామంది అపార్ట్మెంట్ కడుతుంటారు. అయితే ఫస్ట్ ఫ్లోర్లో పార్కింగ్ తర్వాత ఫస్ట్ ఫ్లోర్ రోడ్ పక్కన ఏదైనా మెయిన్ రోడ్ పక్కన ఉంటే ఏం చేస్తారంటే బిల్డర్స్ కావచ్చు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు కావచ్చు, ఏం చేస్తారంటే షట్టర్లు ఏర్పాటు చేస్తారు. ఆ షట్టర్లు ఏర్పాటు చేసిన తర్వాత అందులో ఏం చేస్తారంటే షాపింగ్ కాంప్లెక్స్లు అవన్నీ వేసుకుని భారీ ఎత్తున ఆదాయం పొందుతారు. కానీ ట్యాక్స్లు అయితే ఎగవేస్తారు. ఈ క్రమంలోనే పర్మిషన్ ఎందుకంటే రెసిడెన్షియల్ పర్మిషన్ తీసుకొని కమర్షియల్గా వాడడంపై అయితే ఆ నేరం ఇది. దీని ప్రకారమే అయితే హైడ్రా అధికారులకు వచ్చిన కంప్లైంట్ను హైడ్రా అధికారులు వచ్చి ఇక్కడ నిర్ధారించిన తర్వాతే హైడ్రా అధికారులు వచ్చి కూల్చినట్లయితే మనకు తెలుస్తుంది. దీనిపై మనం హైడ్రా కమిషనర్ రంగనాథ్ను కూడా అడగగా ఇది కేవలం మాకు కంప్లైంట్ వచ్చింది, దీనిపై ఖచ్చితమైన వెరిఫికేషన్ అంటే పర్మిషన్ ఉన్నాయా లేవా అని తెలుసుకున్న తర్వాత కూల్చినట్లయితే రంగనాథ్ అయితే చెప్పారు. అయితే ఇక్కడ ఉన్నవారు ఏం చెప్తున్నారంటే ఇది మాకు ఎలాంటి నోటీసులు ఇవ్వకుండానే కూల్చారని చెప్తున్నారు. వీరికి తెలుసు ఇది కమర్షియల్ అని విషయం తెలిసినప్పటికి కూడా వీళ్ళు వచ్చినప్పుడు చూసుకుందాంలే అని చెప్పేసి అయితే ఉంటున్నట్లయితే తెలుస్తుంది. ఇక్కడ చూసుకున్నాగా ఇవన్నీ తొలగించిన షట్టర్లు అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి. సో ఇవి షాపింగ్ కాంప్లెక్స్లు అన్నమాట. ఇవి గృహ సముదాయాలు కాదు. మనకి ఇప్పటికే హైడ్రా క్లారిటీ అయితే ఇచ్చింది. మేము ఇప్పటికే నిర్మాణం ఉన్న గృహ సముదాయాలు కావచ్చు, డొమెస్టిక్ అంటే రెసిడెన్షియల్ ప్రాపర్టీస్ కావచ్చు, వీటిని టచ్ చేయం, కేవలం కమర్షియల్ అలాగే పర్మిషన్ తీసుకునే కట్టడాలను మాత్రమే తొలగిస్తామని చెప్పేసి అయితే హైడ్రా ఇప్పటికే ప్రకటించింది. అందులో భాగంగానైతే ఇక్కడ మణికొండ అల్కాపూరి టౌన్షిప్లోని ఒక అపార్ట్మెంట్ కింద అయితే కమర్షియల్ అంటే అనుమతి లేకుండా కమర్షియల్ కాంప్లెక్స్ నిర్వహిస్తున్న నిర్మాణాలు అంటే కేవలం షట్టర్లు మాత్రమే తొలగించింది. చాలామంది ఇక్కడ బిల్డింగ్లు కూల్చారని చెప్పేసి అయితే సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారు. కాదు, కేవలం షట్టర్లు మాత్రమే తొలగించింది. మనం చూస్తున్నాం కదా, ఇదన్నమాట పరిస్థితి. మార్నింగ్ ఉదయమే వచ్చిన అధికారులు అయితే తొలగించే ప్రయత్నం చేశారు. అక్కడ మనకు విజువల్స్ కనిపిస్తుంది కదా. సో షట్టర్లు తొలగించిన తర్వాత అయితే అందులో నుంచి సామాన్ ఉంటుంది కదా, వాటిని అయితే డీసీఎంలో తరలించే ప్రయత్నం చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా చాలామంది సిటీలో చాలామంది రెసిడెన్షియల్కి పర్మిషన్ తీసుకొని కమర్షియల్గా వాడుకోవడం అనేది ఇది కామన్గా మారిపోయింది. సో దీనిపై అయితే హైడ్రా చాలా కఠినంగా ఉన్నట్లయితే దీన్ని బట్టి అయితే మనకు అర్థమవుతుంది. సిటీలో ఎవరున్నా కూడా పర్మిషన్ తీసుకోవాలి. ఒకవేళ రెసిడెన్షియల్ ఉంటే వాటిని కమర్షియల్గా కన్వర్ట్ చేసుకొని అయితే జీహెచ్ఎంసీ దరఖాస్తు చేసుకోవాలని చెప్పేసి చెప్తున్నారు. సో అయినప్పటికీ కూడా చాలా వరకు అయితే హైడ్రాపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని చెప్పేసి కూడా చెప్తున్నారు. అయితే ఇక్కడ కొంతమంది బాధితులు ఏం చెప్తున్నారంటే తమకు అన్ని పర్మిషన్స్ ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. కానీ హైడ్రా అధికారులు అన్ని పర్మిషన్స్ వెరిఫై చేసిన తర్వాతనే ఈ కూల్చివేతలు చేపట్టిన అయితే రంగనాథ్ మనకు చెప్పారు. ఇందాక మనం రంగనాథ్తో కూడా అలా హైడ్రా అధికారులతో మాట్లాడడం జరిగింది. సో ఇప్పుడు ఇక్కడ కేవలం షట్టర్లు మాత్రమే తొలగించారు, ఎలాంటి బిల్డింగ్లు అయితే కూల్చివేయలేదు. కానీ సోషల్ మీడియాలో మాత్రం రాంగ్గా కన్వే చేస్తున్నారని చెప్పేసి అయితే హైడ్రా చెప్తుంది. సో మనం చూసాం కదా, ఇదే అన్నమాట. కేవలం రెసిడెన్షియల్ పర్మిషన్ తీసుకొని కమర్షియల్గా యూజ్ చేస్తున్న కట్ట అంటే స్వెటర్లు మాత్రమే హైడ్రా అధికారులు తొలగించారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.